హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma Rao Daily Vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే ఎన్నో గొప్ప పోషకాలు కలిగిన హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ఇంట్లోనే టేస్టీగా మంచి హెల్దీ లడ్డూని ఇంట్లో తయారు చేసుకోవడం మంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఇలా ఈ కొలతలతో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. స్వీట్ షాప్లో దొరికే లడ్డూ టేస్ట్ కంటే మనమే ఇంట్లో ఈజీగా హైజెనిక్గా ఇలా తయారు చేసుకోవచ్చండి లడ్డు. ఇలా రోజుకొక లడ్డూని తినడం వల్ల పోషకాల లోపం అనేది తగ్గుతుందండి. ఈ లడ్డు తయారు చేసుకోవడం కోసం ముందుగా నేను ఒక కళాయి పెట్టుకొని అందులో అయితే కొంచెం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అయితే ఒక కప్పు వరకు బాదం, ఒక కప్పు వరకు జీడిపప్పు, ఒక కప్పు వరకు గుమ్మడి గింజలను తీసుకున్నాను. అంతేకాకుండా కొన్ని వాల్నట్స్ని కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాలని, ఎండు ఖర్జూరాలని తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు వరకు వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా తీసుకున్నానండి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఒక కప్పు వరకు అవిసె గింజలను కూడా తీసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు అవిసె గింజలు చిటపటలాడేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం డ్రై నట్స్ అన్నిటిని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనైతే చల్లారని పెట్టుకోవాలండి. ఇవన్నిటిని చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలోకి స్వీట్నెస్ కోసం బెల్లం అయితే తీసుకోవాలండి. స్వీట్నెస్ తగినంత అయితే నేను 2 కప్పుల వరకు బెల్లం తీసుకుని అందులో వాటర్ని కూడా వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరుగు ఉన్నప్పుడు డ్రై నట్స్ అన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పల్సిస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే డ్రై నట్స్ అన్నిటిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇలా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడైతే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలండి టేస్ట్ కోసం అయితే. అంతేకాదండి, బెల్లాన్ని మధ్యలో మధ్యలో పాకం వచ్చిందో లేదో కొంచెం చెక్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతో బెల్లాన్ని అయితే పాకం చెక్ చేస్తున్నప్పుడు రెండు వేళ్ళ మధ్యలో జిగురుగా అనిపించి ఏళ్ళు అతుక్కొని ఉంటే మాత్రం పాకం వచ్చినట్టేనండి. నెక్స్ట్ ఈ బెల్లం పాకంలోకి అయితే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ పౌడర్ని అయితే ఇలా మొత్తం బెల్లం పాకంలో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా బెల్లం పాకంలో వేసిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అయితే మొత్తం ఇలా కలుపుతూ 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే కలుపుతూ లో ఫ్లేమ్లో అయితే మంటను ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఈ పౌడర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గరకు వచ్చినప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అయితే లడ్డు చుట్టుకోవాలి. వేడి మీద లడ్డు చుట్టడం కష్టం కదా అండి, అందుకోసం కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం వాటర్ని తడి చేసుకొని రౌండ్ బాల్స్ని అయితే ఉండల్లాగా చుట్టుకుంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే నేను డ్రై నట్స్ లడ్డూని అయితే ఇంట్లోనే ఈజీగా అయితే సింపుల్గా తయారు చేసుకున్నానండి. ఈ లడ్డూని డైలీ రోజుకొకటి తినటం వల్ల శరీరానికి పోషకాలు అనేవి అందుతాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye అండి. ఇదేనండి ఈరోజు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ లడ్డు.